సంవత్సరాలు చాలా పెద్ద గ్రంథాలన్నీ కూడా శాస్త్ర దీపిక మొదలైన.
నవాన్నికమైనటువంటి కార్యక్రమాల ద్వారా కానీ కాలక్షేపాల ద్వారా కానీ ఇప్పుడు సంప్రదాయ లోకాన్ని దున్నుతున్నవారు అంటే సాతుల స్వామి వారి. వారి దగ్గర ఉండేటువంటి ఆ వైభవం ఇటు రెండు చేతుల వారి వైభవం. అందుకొరకే రంగభవనంలో కార్యక్రమం ఏర్పాటు చేయించి అలా సమర్పించిన వారు. రఘునాథాచార్య స్వామి వారు కూడా వయసులో తమ కంటే చాలా చిన్నవారైనా వారి వైభవం గొప్పదని చాలా సంవత్సరాల క్రితమే రఘునాథ విశిష్ట పురస్కారాన్ని సమర్పించారు. వారి సంప్రదాయ లోకానికి చెందిన అభిమానులందరికీ బాగా పరమ ప్రియమైనటువంటి వారు ఉభయ శ్రీమాన్ సాతులూరు గోపాలకృష్ణమాచార్య స్వామి వారు. వారి యొక్క మంగళాశాసనాన్ని మనం అందుకుందాం. ఆ తర్వాత వారి తండ్రి గారి యొక్క స్మృత్యంజలి పురస్కారాన్ని వారికి సమర్పిద్దాం. వారిని మంగళాశాసనం అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తాం. గ్రంథములపై మరియు విశిష్టాద్వైత సిద్ధాంతంపై కూడా సోపపత్తికంగా సప్రమాణంగా ప్రవచనం చేయబాల్లో శ్రోత్రపేయమైన మృదుమధుర గానకౌశలంతో శ్రోతలను మంత్రముగ్ధులను చేయనట్టి మీ ప్రతిభ అనన్య సామాన్యమైనది. బహువిధాలుగా ప్రతిభాసంపన్నులైన మిమ్ము పరిపూర్ణ జ్ఞానానుష్ఠాన
ఆస్తులు అవన్నీ కూడా అంత మాత్రమే, సామాన్యమైన వ్యక్తి అయినప్పటికీ వారికి ఉండేటువంటి, వారు సంపాదించుకున్నటువంటి దాంట్లో సగానికి సగం.
శ్రీ ఉవే నల్లాన్ చక్రవర్తి రఘునాథాచార్య స్వామి వారి.
విజయలక్ష్మి దేవాలయంకి వేంచేపు చేసి తిరుప్పావై కాలక్షేపాల ద్వారా, తిరుప్పావై సదస్సుల ద్వారా ఆండాళమ్మవారి యొక్క శ్రీసూక్తి వైభవాన్ని లోకానికి అందించడంలో ఎంతో కీలకమైన క్రియాశీలకమైన పాత్రను వహిస్తున్నటువంటి వారు ఉవే శ్రీమాన్ గట్టు రంగాచార్య స్వామి గారు. శ్రీమద్ రఘునాథ దేశికుల శత జయంతి మహోత్సవ సమారోహంలో పురస్ ప్రతిభా సంపన్నులైన ఉవే శ్రీమాన్ గట్టు రంగాచార్య సందర్భంలో ఇలాంటి పురాణ రత్నం అనే గ్రంథరత్నం ఆవిష్కరింపబడడం ఒక గొప్పనైన విశేషం. జై శ్రీమన్నారాయణ. ఇంత బాబు ఇంత చెప్పడానికో మరిన్ని విశేషాలు చెప్పడానికో మన సమయం.
శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవయజ్వన కాంతిమత్ మిగతా ఆరోగ్యంగా అనుకూలంగా ఉన్న పెద్దలందరూ ఏం చేస్తారు? మనందరూ ఈ కార్యక్రమంలో అందరి యొక్క మీ అందరూ సహకరించండి. జై శ్రీమన్నారాయణ.